Welcome to Telugu news. నేను మహాలక్ష్మి. ఓటమి భయం, వైసీపీలో వలసలు ఖాయం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార వైకాపా నాయకుల్లో ఆందోళన, ఓటమి భయం విస్పష్టంగా గోచరిస్తోంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనకు వ్యతిరేకంగా ప్రజల్లో పెల్లుబుకుతున్న వ్యతిరేకత, ఇంతకాలం జగన్ ఏం చెప్పినా ఏం చేసినా ఆహా ఓహో అంటూ సమర్థించిన తమకు పూచికపుల్ల విలువ కూడా ఇవ్వకుండా జగన్ వ్యవహరిస్తున్న తీరు వారిలో తమ రాజకీయ భవిష్యత్తు పట్ల భయాన్ని, ఆందోళనను కలిగిస్తున్నాయి. అన్నిటికీ మించి జగన్ తనపై ప్రజా వ్యతిరేకతను తమకు అంటగట్టి పక్కన పెట్టేయడానికి రెడీ అయిన విధానం వారిలో ఆగ్రహాన్ని రేకెత్తిస్తోంది. దాంతో జగన్ పార్టీలోని పలువురు సిట్టింగులు సహా సీనియర్ నాయకులు తమ దారి తాము చూసుకోవడానికి రెడీ అయిపోయారు. ఒక విధంగా చెప్పాలంటే వారు జగన్ను ధిక్కరించడానికే కాదు, ఆయనపై తిరుగుబాటుకు కూడా రెడీగా ఉన్నారని పరిశీలకులు చెబుతున్నారు. సాధారణంగా ఎన్నికల ముందు అధికార పార్టీలోకి చేరికలు పెద్ద సంఖ్యలో ఉంటాయి. ఏపీలో మాత్రం అధికారంలో ఉన్న జగన్ పార్టీ విషయంలో అందుకు రివర్స్గా ycp నుంచి వలసలు పెరుగుతున్నాయి. పెరగడం అంటే అలా ఇలా కాదు, బారులు బారులుగా పార్టీ వీడి సైకిల్ ఎక్కడానికి, గ్లాసును అందుకోవడానికి, ఆ రెండు కాకపోతే హస్తంగూటికి చేరేందుకు ycp నేతలు తహతహలాడుతున్నారు. సీట్లు, పదవులు, ప్రాధాన్యత వంటి విషయాల గురించి పెద్దగా పట్టించుకోకుండానే ముందు జగన్కు ఆయన పార్టీకి దూరమైతే చాలు అన్నట్లుగా వైసీపీలో నేతల వలసల తీరు ఉంది. ఇక తెలుగుదేశం విషయానికి వస్తే 4.5 ఏళ్లకు పైగా అధికార పార్టీ వేధింపులను, కేసులను, కక్షపూరిత దాడులను భరించి తట్టుకొని పార్టీ కోసం నిలబడిన వారి ఇష్టానికి వ్యతిరేకంగా కొత్త వారిని, మరీ ముఖ్యంగా వైసీపీని వదిలి వచ్చి చేరుతామంటున్న వారిని పార్టీలోకి తీసుకునే విషయంలో chandrababu ఆచితూచి వ్యవహరిస్తున్నారు. కష్టకాలంలో పార్టీని నమ్ముకొని ఉన్న నాయకుల ప్రయోజనాలకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తామని ఆయన బాహాటంగానే చెబుతున్నారు. అలాగే వ్యవహరిస్తున్నారు కూడా. పార్టీని నమ్ముకుని కష్టకాలంలో పార్టీకి అండగా నిలిచిన స్థానిక నాయకుల అనుమతి లేకుండా కొత్త వారిని చేర్చుకునే ప్రసక్తి లేదని రాష్ట్ర, జిల్లా స్థాయి నాయకులకు chandrababu ఇప్పటికే స్పష్టంగా తేల్చి చెప్పినట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అందుకే పలు జిల్లాల్లో ycp నేతలు, వారిలో పలువురు సీనియర్లు, ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. తెలుగుదేశం గూటికి చేరేందుకు ఉత్సాహం చూపుతున్నా chandrababu వారికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదని చెబుతున్నాయి. అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకుని పార్టీ నేతలు, శ్రేణుల అభీష్టాన్ని తెలుసుకున్న తర్వాతే చేరికల విషయంలో నిర్ణయం తీసుకుంటామని chandrababu స్పష్టంగా తనతో టచ్లోకి వచ్చిన ycp నేతలతో చెప్తున్నారని అంటున్నారు. అదేవిధంగా ycp ప్రభుత్వ విధానాలు జగన్ వైఖరితో విభేదించి వచ్చేవారు ఎవరైనా సరే బేషరతుగా చేరాల్సి ఉంటుందని, మొదటి నుంచి పార్టీని నమ్ముకుని ఉన్న వారికే ప్రాధాన్యత ఉంటుందని ఆయన స్పష్టం చేస్తున్నట్లు చెబుతున్నారు. ఇక మొత్తం మీద రానున్న రోజుల్లో ycp నుంచి పెద్ద సంఖ్యలో వలసలు తప్పవన్నది పరిశీలకుల అంచనాగా ఉంది. పదవులు, టికెట్లు, ప్రాధాన్యత వంటి విషయాలు తర్వాత, ముందు ప్రజా వ్యతిరేకతను తప్పించుకోవాలంటే జగన్ పార్టీకి దూరం కావడం ఒక్కటే మార్గంగా పలువురు ycp నాయకులు భావిస్తున్నారని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు.